ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమో. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జామై ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ తాళ్ళపాకన్నమాచార్యాయ నమః. శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతం దశమోధ్యాయం. అన్నమయ్య అహోబల శ్రీ వైష్ణవ క్షేత్రముల దర్శనము, యాత్రలు, సంకీర్తనముల ప్రాచుర్యము. మునుపటి అధ్యాయములలో చెప్పుకున్నట్లు అన్నమయ్య గురువు ఆదివన్ శఠకోప మునీంద్రుడు అహోబలము మఠమును స్థాపించి అచ్చటనే ఉండేటివారు. ఆదివన్ శఠకోప మునీంద్రుడు సామాన్యులు గారు. మహోమహిమాన్విత శ్రీ అహోబల లక్ష్మీ నరసింహస్వామి వారే గురువై తానే త్రిదండమును మంత్రములను అనుగ్రహించెను. హయగ్రీవానుగ్రహం పొంది సన్యాసత్వమును స్వీకరించి వేదాంత దేశిక సంప్రదాయమును అనుసరించుండేవారు. అంతటి మహాగణుడు కనుకనే ఆదివన్ శఠకోపమునీంద్రుల వారు అహోబిల మఠ ప్రథమ ప్రతిష్ఠ ప్రతిష్టాపనాచార్యులయ్యిరి. తిరుమలలో అన్నమయ్యకు వైష్ణవ సమాశ్రయము గావించి తదుపరి అన్నమయ్యను తల్లిదండ్రులతో ఇంటికి పంపి వివాహము చేసుకున్నట్టుకు ఒప్పించినది ఆదివన్ శఠకోపమునీంద్రుల వారే. వివాహానంతరం కొంతకాలం తర్వాత తన భార్యలతో కూడి అన్నమయ్య అనేకానేక పర్యాయముల అహోబల క్షేత్రమును దర్శించుటయేగాక ఆదివన్ శఠకోపమునీంద్రుల వారి వద్ద వేదాధ్యయనము, వేద సంహిత పురాణముల శాస్త్రముల ఔపాసన పట్టెను. అహోబల క్షేత్రము పరమ పవిత్రమైన శ్రీ నారసింహ క్షేత్రం. ఇది కర్నూలు జిల్లాలోని నంద్యాలకు దగ్గరలో ఆళ్లగడ్డ సమీపమునందల అటవీ ప్రాంతము. ఇది శేషాచల అటవీ ప్రాంతము. అహోబల క్షేత్రమున ఎగువ అహోబలము, దిగువ అహోబలము అను రెండు ప్రదేశములు గలవు. దిగువ దిగువ అహోబలమున పద్మావతీదేవితో తన వివాహమునకు తానే స్వయముగా తన మునుపటి కృతయుగ అవతారమూర్తి శ్రీ లక్ష్మీనారసింహుని ఆహ్వానించుటకు మన శ్రీనివాసుడు శ్రీమన్నారాయణ అవతారమూర్తియగు శ్రీ వెంకటేశ్వరుడు తానే స్వయముగా విచ్చేసి అత్తడ విడిది చేసి శ్రీ నారసింహునికి అర్చనాది కైంకర్యముల నరపి శుభలేఖనందించినాడు. అందువల్లనే ఇచ్చట శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళమూర్తిని కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. లోక కళ్యాణార్థం తాను కళ్యాణం చేసుకున్న శ్రీనివాసుడు తన వివాహ పంక్తి భోజనములను తాటాకు పందిర్లను అహోబలము మొదలుగు నారాయణపురము ఆకాశరాజ సౌధముల వరకు వేయించి ఏర్పాట్లు గావింపజేసి అంగరంగ వైభవముగా తన కళ్యాణము జరుపుకునేను. ఎగువ అహోబలమున ప్రహ్లాదుని సంకీర్తనల నామస్మరణల మెచ్చి జ్వాలా నారసింహుడై ఉక్కు స్తంభం వీడి ఉగ్రనారసింహుడై హిరణ్యకశిపుని చంపి తన విషపు చేతుల చోటనొక తీర్థమున శుభ్రపరుచుకొని అక్కడనే చెంచువారి ఎంట తనకై ఉన్న చెంచు మహాలక్ష్మిని వివాహం చేసుకొని శ్రీ లక్ష్మీనారసింహునిగా ఆంజనేయుని వరప్రదాయకునిగా గంధర్వులు ఇరువురి శాప విమోచనము కలిగించిన నారసింహునిగా ప్రహ్లాదునికి యోగ విద్యాభ్యాసంలో నేర్పించిన యోగ నరసింహునిగా అహోబల క్షేత్రమున నవనారసింహునిగా నవసిద్ధుల నవవిధ భక్తి మార్గములను నొసంగు నవ నారసింహావతారముల ప్రహ్లాద వరదుడై శ్రీ లక్ష్మీనారసింహుడు విరాజిల్లుచున్నాడు. అహోబల క్షేత్రమున ప్రహ్లాదుడు అక్షరములు దిద్ది పాఠములు నేర్చిన ఒక రాతి ఫలకమును ఇప్పటికీ మనము చూడవచ్చును. పరమ పవిత్రమైన ప్రకృతి రమణీయ శోభాలంకృత అహోబల క్షేత్రము అన్న అన్నమయ్యకు పరమ ప్రీతి. అక్కడ నున్నట్టి తన గురువు యగు ఆదివంశకోపమునీంద్రుల వారు అన్న పరమభక్తి ప్రేమ. అంతటి పరమ పావన శ్రీ అహోబల యోగ నారసింహ క్షేత్రమున ఒక ప్రదేశమున అన్నమయ్య కూర్చుండి తన సంకీర్తనావళిని యథేచ్ఛగా సుమధుర గాత్రముతో గానము చేయుతూ విరచితము గావించినాడు. అందువల్లనే ఇప్పటికీ ఎగువ అహోబల క్షేత్రమున అన్నమయ్య గద్దె అను ప్రాశస్తమైన చోటు గలదు. అహోబల క్షేత్రముతో పాటు అన్నమాచార్యుల వారు నందలూరు సౌమ్యనాథుని, ఒంటిమిట్ట రాఘవుని, మాడుపూరు చెన్నకేశవుని, కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరిని, కమలాపురము సమీపములోని వల్లూరు గ్రామమున మాధవరాయని, గండికోట మాధవరాయుడను, ప్రొద్దుటూరు దగ్గర వెల్లల గ్రామమునందలి సంజీవరాయుడను, కమలాపురము సమీపంలోని సంబటూరు గ్రామ చెన్నకేశవుని, టంగుటూరు గ్రామ చెన్నకేశవుని, చిన్నముండెము నరసింహ చిన్న మండెము చిన్న మండెము నరసింహుని, గాలివీడు మాధవుని, వరంపాడు మాధవుని, మన్నూరు చెన్నకేశవుని, కోవెలగుంట్ల పాండురంగని, చాగలమర్రి చెన్నకేశవుని, పెట్టికోట చెన్నకేశవుని, వెలుగోడు చెన్నకేశవుని, ఇంకా అనేక అనేక దక్షిణాది వైష్ణవ క్షేత్రములను దర్శించుకుని అచ్చోటగల శ్రీమన్నారాయణ్య అవతార రూపముల క్షేత్ర మహిమల గురించి సవివరముగా చక్కని తీరుతో అర్థ తెలుగు వ్యాకరణ సహితంగా అందరికీ అర్థమవునట్లు భావ రాగయుక్త సంకీర్తనముల అప్పటికప్పుడే విరచితముగా వించి కీర్తించి భక్తజనులను నిజముకు భక్తి జ్ఞాన వైరాగ్య ఆధ్యాత్మిక మార్గముల ఉద్బోధల చేసి ఆనంద పరవశుల ఆత్మానంద భరితులను చేసిరి మన అన్నమయ్య. అన్నమయ్య కీర్తనలలో రామాయణ భారత భాగవత భగవద్గీతాది అంశములు క్షుణ్ణముగా పుటమరిల్లి పొడసూపెడి. కాలక్రమమున అన్నమయ్య కీర్తి ప్రతిష్టలు కీర్తన విశేషములు తెలుగుగడ్డపై ప్రబలమసాగాను. గ్రామ గ్రామమున అన్నమయ్య శ్రీవారికి పాడిన లాలిపాటలు, దోలపాటలు, మేలుకొలుపు పాటలు, కళ్యాణము పాటలు తల్లులు తమ పిల్లలను మేలుకొలుప నిద్రపుచ్చ పాడుచుండ తండ్రి బాబలు శ్రీ వెంకటేశ్వరుడు ఎవ్విధముగా అన్నమయ్య లాలి దోలపాటలు విని వటపత్ర సాయి తీరున నిద్రించెడివాడో అట్లే పిల్లలును నిద్రించెడివారు. అన్నమయ్య విరచిత శృంగార సంకీర్తనముల శ్రీదేవి భూదేవేరులు ఇలా ఇరువురితో కూడి శ్రీ వెంకటేశ్వరుడు శృంగార కేళి వినోద రసామృతముల గ్రోలుచూ ఓలలాడేటివాడు. అన్నమయ్య తన మనమున దినమున కుక్క సంకీర్తన వెంకటేశ్వరుని మీద విరచితముగా ఇంపదలచి తన తుది శ్వాస వరకు శ్రీ వెంకటేశ్వరునిపై ముప్పై రెండు వేల సంకీర్తనములను ఆపక రచయించి పాడి తరించినాడు, మల్ల తరింపజేసినాడు. ఇతి శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతమున అన్నమయ్య ఓహో అహోబలాది శ్రీ వైష్ణవ క్షేత్రముల దర్శన యాత్రలు సంకీర్తనముల ప్రాచుర్యము అను దశమోధ్యాయము సంపూర్ణ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతం ఏకాదశమోధ్యాయము. అన్నమయ్యను సాళ్వ నరసింహరాయలు దర్శించుట, కొలువునకు ఆహ్వానించుట అన్నమాచార్య బిరుదాంకితము. అన్నమయ్య కీర్తి దేశ కీర్తి దేశ నలుమూలలా విస్తరించసాగాను. అన్నమయ్య కో అని కోనేటి రాయుడను కీర్తించి పిలిచిన దేవుడు పిలిచిన దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు ఓ అని పలుకుతూ పరుగులిడి వచ్చునని లోక ప్రశస్తమాయను. ఇది ఆ నోట ఈ నోట అప్పటి కొత్త పినాడు రాజ్యమున టంగుటూరు రాజధానిగా చేసుకుని ఏలుచున్న విజయనగర రాజప్రతినిధి దండనాయకుడకు సాల్వ నరసింహరాయలు చెవికి చేరాడు. ఈ సాల్వ నరసింహరాయలు మహాబలవంతుడు, ధీశాలి, యుద్ధరంగమున ఆరితేరిన పరాక్రమవంతుడు. ఇతనికి మూడు రాయల గండ అని బిరుదుండేది. చంద్రవంశమునకు చెందినవాడు. సాల్వ నరసింహరాయలు ముందు విజయనగర రాజుల వద్ద టంగుటూరు ప్రాంతమును రాజధానిగా చేసుకుని దండనాయకునిగా కొత్తపినాడు రాజ్యమును పరిపాలించుతూ తదుపరి విజయనగర రాజు యొక్క విరూపాక్షరాయుడిని అతని పెద్ద కుమారుడు రాజశేఖర రాయలును ఈతని తమ్ముడగు రెండవ విరూపాక్షరాయలు చంపించగా దీనిని త్వరగా తీసుకొని తనకు అనుకూలముగా మలుచుకొని జనులు సహాయ సహకారములతో రాజునకు వ్యతిరేక ఉద్యమమును జయించి రాజ్యమును సాల్వ నరసింగరాయలు ఆక్రమించి పద్నాలుగు వందల ఎనభై ఏడు నుండి పద్నాలుగు వందల తొంభై వరకు రాజ్యమేలెను. తన రాజధానిని తర్వాత పెనుగొండకు చంద్రగిరికి మార్చి రాజ్యమేలెను. అన్నమయ్య గురించి వినిన సాల్వ నరసింగరాయలు అన్నమయ్యను దర్శించి ఆశీర్వచనముల గైకొని అన్నమయ్యను తన ఆస్థానమునకు ఆహ్వానింపదలంచి ఆళ్లపాక గ్రామమునకు తన మంత్రుల వందిమాగదుల కూడి బయలుదేరాను. ఆళ్వ నరసింగరాయలు ఆళ్లపాక గ్రామము చేరి అన్నమయ్య గృహమునకేగి వినమ్రుడై చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి పవిత్ర జలములతో అన్నమయ్య పాదపద్మములు అభిషేకించి, అయ్యా, నేను టంగుటూరు రాజధానిగా చేసుకుని పొత్తపినాడు ఏలు రాజు, పొత్తపినాడుని ఏలేటటువంటి రాజు, తమరి గురించి తమరి సంకీర్తనామృత ప్రవాహధారల గూర్చి తమరి శ్రీ వెంకటేశ్వరుని మీది భక్తి ప్రపత్తుల ఏడు కొండల వానికి మీ పైన గల దివ్యానుగ్రహము మీ నడుమ నుండేటి పరమ పవిత్ర అనుబంధమును గూర్చి విని మిమ్ములను నా ఆస్థానమునకు ఆహ్వానింపగా వచ్చినాను. మీ వంటి మహి మహామహితాత్ములు మా ఈ మా ఈ పొత్త పొత్తపినాట జన్మించి చరించుతూ జనులలో ఆధ్యాత్మిక భక్తి వైరాగ్య జ్ఞానములు పెంపొందింపదూచుట ఈ భరతఖండమున తెలుగు జాతి చేసుకున్న అదృష్టం. మీరు మన ఆస్థానమునకు అరుదించి ఆతిథ్యమును స్వీకరించి మమ్ము ఆశీర్వదించి తమ సంకీర్తనముల ద్వారా ఆ తిరువేంకటనాథునియే గాక మమ్ములను ప్రజలెల్లరను భక్తి జ్ఞాన వైరాగ్య అలల ఉయ్యాలలు ఊయి ఉర్రూతలు ఊగించి మమ్ము ధన్యుల చేయమని వేవేల తీరుల ప్రార్థించను. కానీ అప్పటికే అన్నమయ్య రాజుల దౌర్జన్యములు రాజ్యకాంక్షతో తమలో తాము తండ్రులు సోదరులు పుత్రులు కలిగించుకొని ఒకరినొకరు చంపుకుంట సామాన్య జనుల తలలు తెగి రక్తపుటేరులై యుద్ధముల ఎందు పారుట రాజుల మనస్తత్వము చపల చిత్తబుద్ధి నెరింగి ఉండిన వాడై తిరస్కరించను. అయినను సాల్వ నరసింహరాయలు తన పట్టువీడక తాళ్లపాక గ్రామములనే ఉండి అన్నమయ్య తనతో కూడా రానియంత వరకు తాను కదలనంచు, అయ్యా మేము రాజులము, యుద్ధముల రాజ్యపాలన వ్యవహారముల తలమునకలయ్యుంటు ప్రజలలో భక్తిభావము పెంపొందించుటకు తమరి సంకీర్తనముల గ్రామ గ్రామముల వాడ వాడలా ప్రకటనము గావింపగా చేసి అందరికీ సులభముగా అర్థమగునట్లు తమరు అనేకానేక సంకీర్తనముల విరచితము గావించుచు మమ్ము మా రాజ్య ప్రజలను సుభిక్షముగా నుంచుమని తమరి ఎందు ఎట్టి అపచారము గాని అపకారము గాని జరుపుకోకుండా తమరి విధులకు అడ్డుపడక ప్రత్యేక ఆవాసము ఏర్పరిచి మిమ్ము మా ఆత్మ బంధువు వోలే చూచుకుందుమని పరిపరి విధముల వేడుకున అంత అన్నమయ్య తన మనస్సులో, శ్రీ వెంకటేశ్వర, ఇది నీ ఆజ్ఞని తలంచుతున్నాను. నీ దివ్య సంకీర్తనములు జనులెల్లరకు చేర్త నీవీ మార్గమును నిన్నుకుంటివేమో. నీ ఆజ్ఞ నాకు శిరోధార్యము. నీ ఆజ్ఞ లేనిదే నేను ఊపిరినైనా పీల్చలేను. ఆ విషయమున నొక్క సంఘటన కూడా జరగదు కదా అని ఈ వెంకటేశ్వరుని ఆదేశానుసారము అన్నమయ్య కుటుంబముతో కూడి సాల్వ నరసింగరాయల వెంట బయలుదేరి టంగుటూరు చేరెను. అంత సాల్వ నరసింగరాయలు అతి శ్రద్ధ వినయ భక్తులతో అన్నమయ్యను తన రాజ్యమునకు జయ జయధ్వానముల మంగళ వాయిద్య పుష్ప పుష్పవర వర్షాది ఘనస్వాగత సత్కారములతో ఆహ్వానించి సముచితముగా ఆసనముగా ఆసనమున కూర్చుండగా చేసి పుష్పమాల అలంకృతిని చేసి తన రాజ్యమున అన్నమయ్యకు తగిన ఆవాసమును ఏర్పాటు చేశాడు. అన్నమయ్యను సాల్వ నరసింహరాయలు, ఆర్య, తమను ఒక్క సంకీర్తనమాలపించి శ్రీ అలర్మేల్మంగ సహిత శ్రీనివాస ప్రభుల వారితో పాటు మమ్ములను ఆనందింపజేయమని వేడ. అంత అన్నమయ్య, ఏమకో చిగురుట ధరముల ఎడనెడ కస్తూరి నిండెను భామిని విభునకు రాసిన పత్రిక కాదు గదా. అన్నమయ్య శృంగార సంకీర్తన ఎనభై రెండు, రేకు పద్నాలుగు, సంపుటం పన్నెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అని శ్రీ అలర్మేల్మంగ శ్రీనివాసుల వారిపై ఒక శృంగార కీర్తనను ఆలపింప ఆనందోత్సాహ మనస్కుడై సాల్వ నరసింగరాయలు తన సింహాసనమును దిగివచ్చి అన్నమయ్య పద్మపాదములకు నమస్కరించి అభిషేకించి అన్నమయ్యకు రత్నఖచిత కిరీటము, చేతులకు పచ్చల కడియములు, వ్రేళ్లకు ఉంగరములు, పాదములకు బంగారు కడియముల తానే స్వయముగా తన హస్తముల తొడిగి అనేకానేక మణిమయ శో శోభిత ఆహారముల శోభిత హారముల కంఠముల అలంకారముల చేసి, అయ్యా అన్నమయ్యా, మీరు సామాన్యులు గారు, మీరు సాక్షాత్ శ్రీ వెంకటేశ్వరుని అనుంగుపుత్రుడే, అందకాంశ సంభూతులే, మీరు నేటి నుండి మాకు ఆచార్య దేవుడు, మా రాజ్య ప్రజలకు పూజ్యులు అని పలు రీతుల పొగడి ప్రశంసలతో ముంచెత్తి అప్పటికప్పుడే అన్నమయ్యకు అన్నమాచార్యుల వారు అని బిరుదునొసంగి మనమందరము ఆచార్యుల వారిని ఇక నుండి అన్నమయ్య అనిగాక అన్నమాచార్యులు అని పిలువవలెనని తెలిపి తన మంత్రులతోట్లే శాసనములు గావించి గావింపజేసి రాజముద్రితములు గావించెను. నాటి నుండి జనులందరూ అన్నమయ్యను అన్నమాచార్యుల వారు అని పిలువసాగారు. ఇట్లు కొన్నాళ్ళు అన్నమాచార్యుల వారు టంగుటూరు తాళ్లపాక తిరుమల యందు సంచరించుతూ తన కీ సంకీర్తన స్రవంతిని సాగించాను. సాల్వ నరసింగరాయలు అనేక అనేక యుద్ధములు చేయుతూ రాజ్యముల జయించి తన రాజ్యాధికారమును విస్తరించుకొనసాగాను. తాను ఎప్పుడు యుద్ధమునకు వెళ్ళబోతూచినా ముందుగా అన్నమాచార్యుల వారి ఆశీస్సులను తీసుకుని వెళ్ళుట, విజయుడై తిరిగి వచ్చేటువంటి విజయోత్సవ సందర్భమున సాల్వ నరసింగరాయలు అన్నమాచార్యుల వారికి అనేక అనేక అగ్రహారములను బహుమతిగా నిచ్చుట జరుగుతుండేది. అయినను అన్నమాచార్యుల వారు ఇవి ఏమీనూ పట్టించుకునేవారు కాదు.
తన శ్రీ వెంకటేశ్వరుడు తాను తన లోకము అంతియే అనేకానేక శృంగార కీర్తనల విరచితము గావించి గానము చేయువాడు. అంతఃపురమున ప్రత్యేకముగా అన్నమాచార్యుల వారిని పిలిపించుకొని అన్నమాచార్యుల వారి చేయు శ్రీహరి దివ్య నామ సంకీర్తనముల విని పరవశించిపోయేటివాడు సాల్వ నరసింగరాయలు. కొన్ని సమయముల సాల్వ నరసింగరాయలు అన్నమాచార్యుల వారిని తనతో కూడా విజయనగరము పెనుగొండ మున్నగు ప్రాంత రాజధానిలో కొనిపోవ అన్నమాచార్యులు అక్కడి దేవతామూర్తుల దర్శించి పరవశించుతూ వర్ణించుతూ అనేక అనేక కీర్తనలు విరచితము గావించి కీర్తించి అన్నమాచార్యుల వారు బహు శాంతి కాముకులు. ఒక్కొక్కసారి యుద్ధముల జరుగు ప్రాణ నష్టము, బ్రతికిన వారి అంగవికలత్వముల దూచి రాజుల రాజ్యకాంక్షను రాక్షస వికృత చేష్టలను ఈసడించుకునుచూ జనులారా అంతికాముకులై శ్రీ వెంకటేశ్వరుని దివ్య చరణారవిందముల శిరముల నిడి మృక్కి దీపతి సన్నిధి చేర దూడమనుచూ ఎలుగెత్తి తన సంకీర్తనముల ద్వారా రాజులకు తర రాజులకు తర తరతర తరాజులకు జనులకు తన సందేశములనిచ్చేటివారు అన్నమయ్య అన్నమాచార్యులు. ఒకసారి తన వద్దనున్న దేవతార్చన విగ్రహములను ఎవరూ దొంగిలించెత్తుకొని పోవా ఇందిరారమణు తెచ్చి ఇయ్యరో మహాకిటువలే పొంది ఈతని భూంచబొద్దాయని పుడు. ఇందిరారమణు తెచ్చి ఇయ్యరో మాకిటువలే పొంది ఈతని పూజించబొద్దాయని పుడు. అన్నమాచార్య ఆధ్యాత్మిక సంకీర్తన నూట ముప్పై ఐదు రేకు తొంభై ఒకటి సంపుటి పదకొండు పంతొమ్మిది వందల యాభై ఐదు. అట్లనే మరి ఒకప్పుడు తురుష్కులు చేసిన దౌర్జన్యముల దూచి గుప్తుడై అన్నమాచార్యుల వారు తుటుములై భూసురుల తుండెముల మొండెములు ఇటువలె భూతములు ఎట్టు మోచెనో. తుటుములై భూసురుల తుండెములు మొండెములు ఇటువలె భూతములు ఎట్టు మోచెను. అటుబాలుల గ్రొదల ఆకాశమెట్టోరి మెట్టోరిచెనో కటాకటా ఇట్లాయ కలికాల మహిమ. అన్నమాచార్య ఆధ్యాత్మిక సంకీర్తన నూట ముప్పై మూడు రేకు ముప్పై మూడు వందల డెబ్బై మూడు సంపుటి పదకొండు పంతొమ్మిది వందల యాభై ఐదు అని కుమిలిపోయింది. గజపతులు విద్యానగరము విజయనగరమును ఆక్రమించినప్పుడు అన్నమాచార్యుల వారు అన్నియు నాయందే అన్నియు నాయందే కంటి అన్నిటి వాడా నేనే మున్నె నా భావముతో ముడివేసినది. అన్నమాచార్యుల ఆధ్యాత్మిక సంకీర్తన మూడు వందల డెబ్బై తొమ్మిది రేకు రెండు వందల అరవై ఆరు సంపుటి మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు అని బాధతో శోకతప్త హృదయులై పై సంకీర్తనములను విరచితముగా వించెను. ఇవ్విధముగా మనము ముందు చదివిన అధ్యాయములలో శ్రీభూదేవేరుల ఇరువురితో శ్రీమన్నారాయణుడు తన సంకీర్తన ప్రియత్వమును గూర్చి ముచ్చటించుకున్నట్లుగా నవవిధ భక్తి మార్గములలో మిగిలిన అష్టవిధ భక్తి మార్గములో ఒక ఎత్తు, కీర్తన అను భక్తి మార్గము ఒక ఎత్తు. ఏలయన అచ్చోట శ్రీహరి చెప్పినట్లు సంకీర్తనారులు సంకీర్తనాకారులు తమలోని భావ వ్యక్తీకరణలో కడుదిట్టలు. వారి సంకీర్తనల ద్వారా చూచిన తాము పొందిన అనుభూతుల భావముల బాధల సంతోష సుఖ దుఃఖముల నిందాస్తుతులనన్నింటినీ ఇట్టే తమ విభుడగు విష్ణువునకు మొరపెట్టుకొనగలరు. తదా గోవిందుని దివ్య చరణారవింద స్మరణ అర్చన దాస్య శ్రవణ నయన కీర్తన ఆత్మనివేదనాది నవవిధ భక్తి మార్గములనన్నింటినీ నుడిచిపట్టుకుని అక్క శ్రీ మహాలక్ష్మి సహిత శ్రీమన్నారాయణ తమ హృదయపీఠమున బంధించి వేసి మోక్షమరయగలరు. అందువల్లనే ఇంతటి మహోత్కృష్టమైన సంకీర్తన విరచిత ఆచార్యులు మన అన్నమాచార్యుల వారు మనకు సదా చిరస్మరణీయులు. శ్రీహరి దివ్య పదపద్మముల చెంతమనల జొత్తు మార్గదర్శకులు. వారికి ఇవే మన వందనములు. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః. ఓం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యాయ నమః అని పలుకుతూ ఆచార్యుల వారి కీర్తనముల మనకు చేతనైన రీతిగా పాడుతూ శ్రీహరిని మెప్పించదము రండి. ఇతి శ్రీ తాళ్ళపాక అన్నమాచార్య చరితామృతమున అన్నమయ్యను ఆళ్వ నరసింగరాయలు దర్శించి కొలువులకు ఆహ్వానించుట అన్నమాచార్య బిరుదాంకితము అను ఏకాదశి బిరుదాంకితము అను ఏకాదశోధ్యాయము సంపూర్ణ. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.